Welcome back to our channel. బొరుగులతో లడ్డు అయితే తయారు చేస్తున్నాను చూడండి. బొరుగులు బెల్లం తీసుకోవాలి. ఒక స్టవ్ మీద అయితే గిన్నె పెట్టేసి ఇంక మనం తురుముకున్న బెల్లాన్ని అయితే వేయాలి. చూడండి, ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేయాలి, బెల్లం అయితే కరగడానికండి. చూడండి, ఇలా కొద్దిగా వాటర్ వేసేసి తిప్పుతూ ఉంటే పాకం అయితే వస్తుంది. బెల్లం అంతా బాగా కరిగిపోయి పాకం చూడండి ఫ్రెండ్స్, బెల్లం అయితే కరుగుతూ ఉంది. చాలా వరకు అయితే కరిగింది. చూడండి, ఇలా ఉడుకుతూ పాకం అయితే వస్తూ ఉంటుంది. చూడండి, ఇలా తిప్పుతూ ఉండాలి. అలానే పాకం చెక్ చేసుకోవడానికి ఒక ప్లేట్లో వాటర్ అయితే పోసేసాను. చూడండి, గెంతితో కొంచెం పాకం అయితే తీసుకొని చేతితో ఇలా చూస్తే గట్టిగా వచ్చిందంటే పాకం వచ్చినట్టు. ఇదైతే సాగిపోతూ ఉంది, ఇంకా రాలేదండి. చూడండి, మళ్ళీ తిప్పి ఒకసారి మళ్ళీ చూసుకోవాలి. చూడండి, ఇలా దగ్గరికి చేసి ఉండలా అయిందంటే ఇంకా పాకం అయితే వచ్చినట్టండి. చూడండి, కొంచెం గట్టిగా అయితే వచ్చేసింది. ఇంకా బొరుగులు వేస్తే సరిపోతుందండి. చూడండి, ఇంకా బొరుగులు అయితే వేసేస్తున్నాను. చూడండి, ఇంకా స్టవ్ అయితే కట్టేయకుండానే బొరుగు బెల్లం మిశ్రమంలో మొత్తం బొరుగులు కలిసేలా బాగా తిప్పేయాలి. చూడండి, ఆ తర్వాత ఇంకా స్టవ్ అయితే కట్టేయాలి. చూడండి, ఇలా బాగా తిప్పుకోవాలి. చూడండి, ఇలా తిప్పుకొని కిందకైతే దించేసి ఇంకా ఒక పక్క వాటర్ అయితే పెట్టుకొని మనం ఉండల్లా అయితే చేసేసుకోవాలి. చూడండి, ఇంకా బెల్లం మొత్తం బొరుగులు కలిసిపోయింది. ఇంకా ఇలా వాటర్ అయితే తీసేసుకొని లడ్డూలా చుట్టేస్తున్నాను. చూడండి, ఇలా స్పూన్తో అయితే తీసేసుకొని చేతిలోకి లడ్డూలా అయితే చుట్టేసుకోవడమే. చాలా త్వరగా చాలా టేస్టీగా అయితే అప్పటికప్పుడైతే తయారు చేసుకోవచ్చండి. చాలా త్వరగా అయితే పోతుంది. బెల్లము బొరుగులు ఉంటే సరిపోయిద్ది, ఇంక ఏమీ పని లేదు. చూడండి, ఇలా లడ్డూలా బాగా అయితే అయిపోయాయి. బొరుగులతో లడ్డు అయితే తయారైపోయింది. చూడండి, అన్ని లడ్లు అయితే ఇలా చేసేసాను. మా పిల్లలు అయితే చాలా బాగా నచ్చాయి. చూడండి, స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. మన వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.